Darsi పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. D V S hallmark jewellery ninety one point six K D M మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell nine eight double six three nine one three double zero.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్ మెయిన్ ద్వారం నిర్మాణమును కొన్ని నెలల క్రితం దర్శి రోటరీ క్లబ్ ప్రముఖులు సిమెంట్ ఐరన్ వ్యాపారవేత్త సానికొమ్ము తిరుపతి రెడ్డి ప్రారంభించి ఇటీవల హాస్పిటల్ నేమ్ బోర్డు బిగించడంతో పని పూర్తయినట్లయింది. హాస్పిటల్ సిబ్బంది తిరుపతి రెడ్డి సేవలకు ధన్యవాదాలు తెలిపారు.